కొనుగోలు ప్రారంభం చేయాలి, ఇంకా
వెంటనే కొనుగోలు ప్రారంభం చేయాలి, భారతాన్ని సప్లై చేయాలి, ఐదు వందల బోనస్.
సప్లై చేయాలి. రైతులు భయపడతారు. వర్షాలు వచ్చే పరిస్థితి చెప్తున్నాను.
ఈ రైతు ఎవరు పెద్ద రైతు ఇక్కడ ఎక్కువ బియ్యం వచ్చే అట్లా వచ్చేటోళ్ళు ఎవరు?
ఈయన కూడా పెద్ద రైతు.
పెద్ద రైతేనా?
అనితమ్మ రావా? దా నువ్వు రా.
వడ్లు కనబడతారు
అనితమ్మ దా. అట్లా వడ్లు
గుండె పోయిన రాజు.
పైడి రాజు.
పైడి రాజు అన్న, పైడి రాజు మన కార్యక్రమం.
అయితే అప్పటికి ఇప్పటికి ఏమన్నా మార్పు కనిపిస్తుందా?
అనిపిస్తాను. అప్పుడు మనకు ఐకేపీ ఓపెన్ అయినాకనే ఎంబడే బార్దాన్ వచ్చింది. ఇప్పుడు పది రోజులు అవుతుంది.
ఇప్పుడు వడ్లు మనం పోసినాక వెంటనే కొనేది కదా అప్పుడు, ఇప్పుడు ఏంది పరిస్థితి? కొంటలేదు.
పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. ఈ వర్షం వస్తే పరిస్థితి ఏంది? డబ్బులు తడిచిపోతే
తడతాయి.
ఇలా తడి పడ్డట్టే అయింది.
తడితే మళ్ళీ ఉల్లార పోసుకోవాలన్నా మళ్ళీ నేర్పాలి. కైకిలు రైతు నష్టపోతాడు.
కైకిలు అంతా
కైకిలు పెరిగినా కానీ మళ్ళీ తడిసినా తగ్గిందనే పడుతుంది. అది ఎన్ని చేసినా
ఇప్పుడు గ్రేడ్ వన్ ఉన్న రేటు గ్రేడ్ టూకి వస్తుంది, పైసలు తక్కువ పట్టిస్తుంది మళ్ళీ.
ఒక పంట కాలము టైం ఎంత అన్నా, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇది? ఎప్పుడు మీరు నువ్వు నాటు ఎప్పుడు వేసినావు అన్న?
డిసెంబర్ జనవరి రెండో తారీఖు.
జనవరి రెండు అంటే ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత.
ప్రభుత్వం
ఈ ప్రభుత్వంలో వచ్చిన పంటనే ఇది.
ఇది
ఈ ప్రభుత్వంలో వచ్చిన పంటకు ఇప్పుడైతే వాళ్ళు బోనస్ ఇస్తా అన్నారు ఎకరానికి, అంటే ఒక క్వింటల్కు ఐదు వందల రూపాయలు అడిషనల్గా ఇస్తా అన్నారు. మరి ఏమన్నా చెప్పి రావచ్చి ఇప్పటివరకు దాన్ని ఊసలేదు, మాట లేదు, ముచ్చట్లేదు. ఇదంతా కొంచెం చూద్దాం.
ఈయన కూడా అడుగు అన్న.
బాబు నమస్తేనే బాబు.
బాయ్ బాయ్ చెప్తారు కానీ ఈయన కూడా రైతే.
పెద్దనా? ఈ ప్రభుత్వం మనము జనవరి నుంచి వెళ్ళి మనం పంట మొదలు పెట్టాం కదా, వాళ్ళు ఎన్నికలప్పుడు చెప్పింది ఏంటంటే క్వింటల్కు ఒక ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. మరి ఇప్పటి వరకు దాని మాట మాట్లాడతలేరు అనేది దాన్ని కొంచెం మనం ప్రభుత్వానికి తెలియజెప్పి క్వింటల్కు ఐదు వందల రూపాయలు ఎక్కువ వస్తే రైతులకు ఉపయోగపడుతుంది కదా అనే ఉద్దేశం కొద్దీ మేము ఇది ప్రభుత్వానికి డిమాండ్ చేయడం కోసమే ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినాం. తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు ఇప్పటికి పది రోజులు అవుతుందట వడ్లేసి. ఆ వీళ్ళను వడ్లను వెంటనే కొనుగోలు చేస్తే ఈజీ అవుతుంది. బండ్లు పంపించాలి, జోకాలి తొందరగా, బారదాను పంపించాలి. ఇది కొంచెం వీళ్ళకు నిర్లక్ష్యం అవుతాం. అంటే రైతులకు మొన్నటి మొన్న నీళ్లు రాక ఎండిపోయిన రైతులను కూడా పొలాలు ఎండిపోతే వాళ్ళ దగ్గరికి పోలే, ఎందుకు వాళ్ళు ప్రశ్నిస్తారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఇంతకుముందు ఉన్నప్పుడు మొత్తం సముద్రం లెక్క ఉండే నీళ్లు, వాళ్ళు ఎండిపోయిన గోదావరి, అక్కడి నుంచి వెళ్ళి మోటార్లు వేసుకొని పాపం పొలాలను పండించుకున్నట్టు. మొన్నటి పంట అయితే పండించుకున్నారు, రేపటి పంటకు అసలు సుక్క నీళ్ళు దొరికే పరిస్థితి లేదు.
ఇప్పుడు మొన్న కూడా కొన్ని పోయినాయి సార్, కొన్ని కొన్ని పెట్టి పొలాలు పెట్టిన వాళ్ళు అయినాయి కానీ వెనక సీట్లు పెట్టిన కొన్ని
మొన్న ఎండిపోయినాయి. ఆ.
కొంచెం ముందుగానే పెట్టుకున్న వాళ్ళే క్రాప్ వచ్చినాయి అన్న.
వేరే
క్రాప్ వచ్చింది.
కొద్దిగా వెనక లేటుగా నాట్లు పెట్టిన వాళ్ళే మొత్తం ఉల్లారిపోయినాయి నీళ్ళు అందక.
వెనక సీట్లు పెట్టిన వాళ్ళు వేరే సార్. పోయినాయి.
రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని కూడా అన్నాడు. ఆ రెండు లక్షల ముచ్చటే లేదు.
అది కూడా
లేదు లేదు.
అంటే సరే, ఎన్నికలు వచ్చినప్పుడు చెప్పడము ఇదంతా వాళ్ళకు అలవాటు అయిపోయింది. మరి ఇప్పుడు మనము అప్పుడు చెప్పినావు కదా బాబు, గెలిచినావు కదా నువ్వు, మరి మా సంగతి ఏంది అని అడగకపోతే కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు జనరల్గా మనము ఇళ్ళల్లో అనుకోమా, అడగంది అవ్వైనా బువ్వ పెట్టదు అన్నట్టు, ఇలా గెలిచినావు మరి మా సంగతి ఏందో చెప్పిగా, గెలిపించినాము నీకు ఓట్లు వేసినావు అయిపోయింది.
రైతు బంధు అన్నారు, రైతు బంధు లేదు,
రైతు బంధు లేట్ చేస్తాను, రైతు బంధు వేస్తేనే లేవు.
ఏనే లేవు. ఐదు ఎకరాల వరకు అన్నారట, ఐదు ఎకరాలు లేవు, మూడు ఎకరాలు లేవు,
ఇవన్నీ రైతులు ఇలా ప్రతి ఊర్లో కూడా ఇదే ఒక చర్చ జరుగుతుందమ్మా.
వేసిన అన్నారు కాదు అందరు,
అయితే ఈ టైంలోనే
మూడు ఎకరాల వరకు వచ్చినాయి.
అందరూ వేసిన అన్నారు మరి.
మనకు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి.
అందరికి రాలే, మూడు ఎకరాలు
ఈ పార్లమెంట్ ఎన్నికలల్లో మనము ఖచ్చితంగా మనం ఒక పని చేయాలి. ఆయనను రేవంత్ రెడ్డిని, ఇక్కడ ఎమ్మెల్యేలను ప్రశ్నించేటోళ్ళను మనం గెలిపించుకోవాలి. ప్రశ్నించేటోళ్ళను గెలిపించుకుంటేనే రేపు ఈ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుతాయి.
నాకు అసలు గుర్తులేదు, వాళ్ళ మనోళ్ళు అయితే
కనకావా అట్లా అట్లా
పెద్ద రైతు
చూద్దాం.
పడదలు
మనకు అప్పుడు అనేది అవసరం.
రైతు భయపడి
పెద్ద రైతే.
ఏమున్నది ఒకటి చాలా ఎంత
పటేల్ మనయని
పటేళ్ళ కష్టపడతారా పటేళ్ళ లెక్క ఈ పటేల్ జమ అయింది.
ట్రాక్టర్కు మినిమం ముప్పై వేలు వస్తాయని ఒక ట్రాక్టర్ పడుతుంది.
ముప్పై వేలు అంటే ఇప్పుడు మనకు ఒక ఎకరానికి పెట్టుబడి ఎంత అన్నా ముప్పై వేలు ఉంటుందా?
ఇరవై ఐదు వేలు దాకా అవుతాయి.
ఇరవై వేలు. ఎట్లా వస్తున్నాయి ఎకరం?
రెండు పూట్లు అంటే పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది క్వింటాలు వస్తాయి.
ఇరవై క్వింటాలు ఎంత?
ఇరవై ఎనిమిది
తొమ్మిది లక్షలు వస్తాయి.
వస్తాయి.
అంటే మన పెట్టుబడి
తక్కువ ఉంటే నడతానని అడుగు.
పెట్టుబడి పోగా ఎకరానికి పదివేలు మిగులుతాయి అన్న.
ఎకరాన పదివేలు వెళ్తాయి.
పదివేలు మిగులుతాయి మంచిగా పండుతాయి.
కౌలు తీసుకున్న వాళ్ళ పరిస్థితి.
కౌలు తీసుకుంటే.
ఈరోజు జనగామ తొమ్మిదవ డివిజన్లోని ఇక్కడ ఉన్నటువంటి ఐకేపీ సెంటర్ను దగ్గరికి సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్ పాలనలో మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు నెలల్లోనే ఇచ్చినటువంటి హామీని ఒక్కటి కూడా నెరవేర్చలే.
ఇలా నీళ్ళ విషయంలో అన్ని విషయాలలో ఇబ్బందులు అవుతున్నాం. ఇప్పటికి పది రోజులు అవుతుంది ఈ యొక్క సెంటర్లో వడ్లు పోసి. మరి నిన్న ఇవాళ చెల్లి మబ్బు కూడా మొదలైంది. ఈ వడ్లు తడుస్తాయో అనేటువంటి భయం కూడా మాలో కలిగింది. మా మేము ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మాకు రైతులకు సంబంధించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాటలను నిలబెట్టుకోవాలి. రెండు లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. అందరికి కూడా రైతు బంధు వచ్చేటువంటి విధంగా చేయాలి. అదేవిధంగా రైతు బీమా చాలామందికి కేసీఆర్ గారు రెండు వేల ఇరవై మూడు ఆగస్టులోనే డబ్బులను రిలీజ్ చేసిండ్రు, వాటి వెంటనే ఇవ్వాలి. అట్లాగే ఇక్కడికి ఈ యొక్క ఐకేపీ సెంటర్ వెంటనే బారదాన్లో సప్లై చేయాలి, వెంటనే కొనుగోలు చేయాలి. ఇస్తా అని చెప్పినటువంటి మాట ఒక క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానన్నారు. ఆ బోనస్ను వెంటనే మాది జోకేటప్పుడు తప్పకుండా ఈ బిల్లులో వచ్చేటప్పుడు తప్పకుండా ఇవ్వాలనేది ఇలా రైతులందరూ కూడా ఆవేదనతో చెప్తున్నటువంటి విషయం. మేము కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన రైతులందరికీ కూడా మేము అండగా ఉంటాం. రైతుల కాయ కష్టం చేసుకొని పనిచేసేటువంటి వాళ్ళు, పెట్టుబడి పెట్టి ఆ పంట కోసం వడ్లు అమ్ముకొని ఎదురు చూసేటువంటి వాళ్ళు, వాళ్ళని ఎలా అమ్ముకోవడానికి ఎదురు చూసేటువంటి పరిస్థితిని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. వెంటనే ప్రకటించాలి, ఎకరానికి ఐదు వందలు ఇస్తున్నామని, వెంటనే కొనుగోళ్లను ప్రారంభం చేయాలి, అన్ని బారదానీలన్నీ కూడా వెంటనే సప్లై చేయాలి, రుణమాఫీని వెంటనే చేయాలని డిమాండ్ చేస్తున్నాం. చెయ్యని పక్షంలో మేము గ్రామ గ్రామాన రైతులందరూ కూడా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలలో మీరు పర్యటనకు వచ్చినప్పుడు నిలదీసే పరిస్థితి ఇలా మాకు కల్లారా మేము చూస్తూ ఉన్నాం. తప్పకుండా రైతులకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది మా విజ్ఞప్తి. మీకు అండగా ఆనాడు కేసీఆర్ గారు ఉన్నారు, అధికారంలో లేకున్నా మేము కూడా మీకు ఈరోజు కూడా అండగా ఉంటాం. తప్పకుండా కొప్పుల ఈశ్వరన్నను పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపిస్తే ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని నిలదీసి మీకు ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ కూడా తప్పకుండా మీకు అందరికీ కూడా అందే విధంగా మనం కృషి చేస్తాం. కాబట్టి ఈసారి కొప్పుల ఈశ్వరన్నను గెలిపించాలని ఈ సందర్భంగా రైతులను, ప్రజలను అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.